సిరియాలో అంతర్యుద్ధం ముగిసింది. ప్రజలు విజయోత్సవాలు జరుపుకుంటున్నారు. అయితే వారి పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడిన చందంగా మారనుందా? నియంత నిరంకుశుడంటూ అసద్ని తరిమి కొట్టారు. కానీ డిక్టేటర్ స్థానంలో టెర్రరిస్ట్ వస్తున్నాడు. ఇస్లామిక్ చట్టాల ప్రకారం పాలన సాగుతుందా అనే అనుమానం కలుగుతోంది. డెమోక్రసీ పేరుతో ప్రపంచ పెద్దన్న అమెరికా నియంతలను గద్దెదించేందుకు ప్రజా ఉద్యమాలను ప్రోత్సహిస్తోంది. అన్ని రకాలుగా అండదండలు అందిస్తోంది. ఆఫ్ఘనిస్తాన్, ఇరాక్, లిబియా ఇందుకు ఉదాహరణలు. కానీ అమెరికా ఆశించినట్టు ఆ దేశాల్లో ఇప్పుడు ప్రజాస్వామ్యం, శాంతి, సౌఖ్యాలు వర్ధిల్లుటలేదు. నియంతృత్వ స్థానంలో ఇస్లామిక్ తీవ్రవాదం రాజ్యమేలుతోంది. నిత్యం అశాంతితో రగిలిపోతున్నాయి. ఇప్పుడు Syria కూడా ఆ జాబితాలో చేరింది. అసద్ స్థానాన్ని భర్తీ చేస్తోన్న తిరుగుబాటు నేత అల్ జులానీ అమెరికా హిట్ లిస్టులో ఉన్న టెర్రరిస్ట్. అతని మూలాలు అల్ ఖైదాలో తీవ్రవాదంలో ఉన్నాయి. అలాంటి నేత ఇప్పుడు Syria అధికార పగ్గాలు చేపడుతున్నాడు. ఇప్పటికే Syria అనేక తీవ్రవాద గ్రూపులకు అడ్డాగా ఉంది. ఏళ్ల తరబడి ప్రజలు అంతర్యుద్ధాలు, హింసాకాండకు నలిగిపోతున్నారు. బషర్ అల్ అసద్ ఐసిస్ ని అంతం చేశాడు. అయితే జులానీ అధికారంలోకి రాగానే అవి తిరిగి విజృంభించే ప్రమాదం ఉందని అమెరికా భయపడుతోంది. 2003లో అబూ జులానీ ఇరాక్లో అమెరికా సేనలకు వ్యతిరేకంగా పోరాడారు. అమెరికాకు చిక్కి 5 ఏళ్లు జైలు జీవితం గడిపారు. 2011లో సిరియాలో అసద్ వ్యతిరేక ఉద్యమంలో చేరాడు. అక్కడ అల్ ఖైదా అనుబంధ నుస్రా ఫ్రంట్ను స్థాపించారు. దీన్ని ఆనాడే అమెరికా ఉగ్ర సంస్థ ముద్రవేసింది. జులానీని పట్టిస్తే $1 కోటి ఇస్తామని నజరానా ప్రకటించింది. 2016లో అల్ ఖైదాతో తెగదెంపులు చేసుకుని సొంతంగా జబాత్ ఫతే అల్ షామ్ని స్థాపించాడు. ఏడాది తర్వాత దాని పేరును హయత్ తహ్రీర్ అల్ షామ్గా మార్చారు.